Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి అయితే ఒక మంచి స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే మీకు అనేది అయితే చాలా అంటే చాలా యూస్ అవుతుందని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇప్పుడు వచ్చేయన్నీ ఈరోజు తొలి ఏకాదశి కదా. సో తొలి ఏకాదశి నుంచి ఈ పండగలు అనేవి అయితే చాలా వస్తూ ఉంటాయి కదా. అంటే మామూలుగా ఒక మా నాన్నమ్మ అయితే ఒక సామెత చెప్తుంటారు, అది ఉగాది తొలి ఏకాదశి తోలుకొని వస్తే ఉగాది ఊడ్చుకొని పోతుందంట. అట్లా అంటే ఫెస్టివల్స్ని అయితే తొలి ఏకాదశితో స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఇంకా వచ్చేసి ఇప్పుడు వచ్చేయండి ఇంకా నెక్స్ట్ సీజన్ మొత్తము పండగల సీజన్ కదా. సో దానికోసం అయితే ఇల్లు డెకరేట్ చేసుకోవడము, లేదా గడపలకు ఉండే వాటి అవి చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, తోరణాలని వాటిని అలా వాష్ చేసుకోవడానికి వాటికి సంబంధించిన కొన్ని టిప్స్. అలాగే నేను ఈ ఈ పండగలకి సీజన్కి అయితే నేను తీసుకున్న ఒక కొత్త డోర్ హ్యాంగింగ్ సెట్ అయితే మీకు అయితే ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా వచ్చేసి అది పాత ఓల్డ్వి వాటిని ఎలా వాష్ చేశాను, వాటిని ఎలా డ్రైన్ చేశాను. అపార్ట్మెంట్లో అయితే మనం వాష్ చేసి ఆరపెట్టేసేటప్పుడు అయితే నీళ్ళు కారుతూ ఉంటాయి కదా, అలా కారకుండా ఎలా ఉండాలి, ఎలా చేసుకుంటే కారకుండా ఈజీగా ఆరిపోతాయని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాము. Let's continue the video.
ఇవైతే నా దగ్గర ఉన్న ఓల్డ్ డోర్ హ్యాంగింగ్స్ అండి. అలాగే డోర్కి సైడ్కి అయితే పెడతాం కదా, అలాంటి హ్యాంగింగ్స్ అయితే నేను ముందుగా వాటన్నిటిని అయితే ఇలా తీసేసాను. ఇంకా ఇప్పుడు ఒక టబ్బులో అయితే కొంచెం సర్ఫ్ యాడ్ చేసేసుకొని వాటర్ని ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసిన తర్వాత వీటిని కూడా అందులో నానపెట్టేసుకోవాలి. జస్ట్ ఒక థర్టీ మినిట్స్ కానీ అలా వదిలేసేసామంటే మనం ఇంకా ఎలాంటి వాటిని రుద్దడం కానీ అట్లా ఏం చేయక్కర్లేదు. జస్ట్ అలా ఒక థర్టీ మినిట్స్ కానీ వాటర్లో పెట్టేసేసి ఇంకా వదిలేస్తే ఇంకా అవి నానిన తర్వాత మనం రెండుసార్లు వాటర్లో జాడిచ్చేసేసి వాషింగ్ మిషన్లో వేసేసుకున్నామంటే అయిపోతుంది. అంతే, చాలా సింపుల్ పని. ఇంకేంటంటే ఇక్కడ వచ్చేసి హాట్ వాటర్ అయితే తీసుకోకండి. హాట్ వాటర్ తీసుకున్నామంటే దానికి ఉన్న షైనింగ్ అనేది అయితే పోతుంది. సో హాట్ వాటర్ కాకుండా నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ ఉంటాయి కదా, వాటిని ఇట్లా నేనైతే ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ వాటిని అయితే రెండు సార్లు అయితే ఇట్లా జాడిచ్చాను. ఇంకా అంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు ఏంటంటే మనం అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే నార్మల్ ఊళ్ళల్లో అయితే బయట అలా డోర్ల మీద దండాల మీద అలా ఆరేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ అపార్ట్మెంట్లో ఏంటంటే ఇట్లా వేసేసామంటే అవి నీళ్ళు కారుతూ ఉంటాయి కదా, మనకంతా తడైపోతూ ఉంటుంది, మనమే జారి పడుతూ ఉంటాం కదా. సో అందుకోసమని అలా కాకుండా వీటిని మామూలుగా మనం జాడిచ్చేసేసి ఇంకా డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో అయితే నేను ఇట్లా సైడ్కి అయితే వేసేసాను. సైడ్కి వేసేసిన తర్వాత వాషింగ్ మిషన్లో ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా, సో అలానే నేనైతే ఇక్కడ మాకు పీ టెన్ ఆప్షన్ అనేది అయితే ఉంటుంది. అదైతే ఓన్లీ డ్రై సిక్స్ మినిట్స్ అయితే వస్తుంది. దాన్ని పెట్టేసామంటే ఇంకా అందులో ఉన్నది మొత్తం అయితే చాలా బాగా డ్రై అయితే అయిపోతుంది. ఇంకా వాటిని తీసేసి మనం డైరెక్ట్గా అక్కడ తగిలించుకోవచ్చు, లేదంటే కొంచెం సేపు అయినా ఇలా మామూలుగా గాలికేసేసామంటే ఊరికే ఆరిపోతాయి. ఇవి అయితే అలా నీళ్ళు అయితే ఏం కారవు, చాలా బాగుంటుంది. నేను ఇదే ప్రాసెస్ అయితే డోర్ మ్యాట్స్కి కూడా చేస్తాను. Normal direct door mats washing మిషన్లో వేయొచ్చు, కానీ నాకైతే అంత క్లీన్ అయినట్లయితే అనిపించలేదు. అందుకోసం అనేది అయితే నేను నార్మల్గా నానబెట్టేసేసి ఉతికిన తర్వాత అందులో అయితే ఇలా డ్రై ఓన్లీ అని చెప్పి ఆప్షన్ పెట్టేసేసి సిక్స్ మినిట్స్ డ్రై చేసేస్తాను. అప్పుడైతే ఎక్కడ ఆరేసేసుకున్నా కూడా తొందరగా ఆరిపోతాయి. పైగా ఎలాగో నీళ్ళు అనేది ఏమీ కారకుండా అంతా డ్రై బాల్కనీ అంతా చాలా క్లీన్గా ఉంటుంది. మామూలుగా మనం కొంచెం తడి ఉంటేనే జారి పడిపోతాం కదా. సో నాకు ఎట్లా అయితే ఇంక ఈ ప్రాసెస్ అయితే ఒక థర్టీ మినిట్స్కి అయితే ఇవి కూడా ఆరిపోయాయి. చూసారు కదా, నేను నైట్ మళ్ళీ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ రిటర్న్గా కూడా వాటిని అయితే హ్యాంగ్ చేసేసాను. చూసారు కదా ఎంత పఫీగా, ఎంత వైట్గా, ఎంత బాగా వచ్చేసాయో. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మనం అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇది హాల్లో బా ఒక డోర్కి అండ్ అలాగే బయట మెయిన్ డోర్కి అయితే ఇలా చేసుకుంటాను.
చూసారు కదండి, నేనైతే పాత డోర్ మ్యాట్, పాత హ్యాంగింగ్ డోర్ హ్యాంగింగ్స్ అయితే ఎలా క్లీన్ చేసి అలా అయితే ఈజీగా ఆరబెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి అలాగే నేను తీసుకున్న కొత్త డోర్ హ్యాంగింగ్స్ అయితే మాత్రం మీతో షేర్ చేసేసుకుంటాను. ముందుగా ఇవి వచ్చేసి అయితే నేను ఇక్కడ ఒక మార్కెట్లో అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఓన్లీ డోర్ సైడ్ హ్యాంగింగ్స్ మాత్రమే. ఇవైతే ఫ్లవర్స్ తోటి అయితే వస్తాయి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదా వాటితో అయితే వస్తూ విత్ మధ్యలో ఒక మిర్రర్ లాగా వచ్చేసి పింక్ పామ్స్ తోటి అయితే వస్తూ ఉంటాయి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవైతే డోర్కి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంటాం కదా, అవైతే ఇవ్వండి. ఇంక నేను అలానే వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే ఒక బీడ్స్తో చేసింది ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. నాకు అదైతే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. ఇప్పటికి కూడా అయితే మీ ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇవి చూ ఇప్పుడు చూపించాను కదా అవండి. ఇవైతే డోర్ హ్యాంగింగ్ సెట్స్ రెండు అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక సెట్, ఇంకా అలానే ఇది కూడా డోర్ హ్యాంగింగ్ సెట్. ఇవి మొత్తం అయితే బీడ్స్ తోటి విత్ ఎలిఫెంట్స్ తోటి పింపాంగ్స్ వచ్చేసి అయితే ఇట్లా కింద అయితే బుట్టలాగా అయితే వచ్చాయి. ఇదైతే కొంచెం షార్ట్గా అయితే అనిపించింది. ఇదైతే ఇంతే ఉంది, చాలా షార్ట్. ఇదైతే దేవుడి గుట్టుకి అలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చెప్పాను కదా బీడ్స్ వచ్చేస్తుందని, ఇదే ఆ బీడ్స్ది. ఇదైతే నాకు వచ్చేసి త్రీ పాయింట్ వన్ ఫీట్తో అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, మొత్తము pearls with red stones and green stone beads తోటి అయితే వచ్చింది. దీనికి సంబంధించిన నేను ఫోటో అనేది అయితే మీకు ఎండింగ్లో అయితే అటాచ్ చేస్తాను. అలానే ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది, అది కూడా అయితే స్క్రీన్ షాట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదండి ఎంత బాగా అయితే ఉందో. నాకైతే ఇది త్రీ ఫీట్ అయితే వచ్చింది.
సో ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్నది అయితే త్రీ ఫీట్ అయితే ఉంది. ఇందులో ఆప్షన్స్ కూడా ఉన్నాయి, three feet, three feet, three point five అట్లా. ఇదైతే ఇప్పుడు మంచి ఆఫర్లో ఉందండి నేను తీసుకున్నప్పుడు. ఇది అయితే నేను తీసుకున్నప్పుడు అయితే నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పడిందండి. కానీ ఇప్పుడైతే ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్కే వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది.
చూసారు కదండి ఈ వీడియో మీకైతే ఎలా అనిపించిందండి? మీకన్నా నేను తీసుకున్న కొత్త డోర్ హ్యాంగింగ్స్ ఎలా ఉన్నాయో అయితే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా అలానే మీకు నేను ఓల్డ్ వాటిని వాష్ చేసిన టిప్స్ అయితే మీకు ఎలా అనిపించాయి అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.